దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఈరోజు మనం దేవుని సన్నిధిలో మనసు ప్రశాంతంగా ఉంచుకొని మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే మనం ఈరోజు చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు మనకు తోడుగా ఉండులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. ఈ యొక్క ప్రార్థనలు మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా మనం ప్రార్థన చేస్తూ దేవునికి సన్నిహితంగా ఉంటూ ఆధ్యాత్మిక జీవితంలో మనల్ని మనం బలపరుచుకుందామండి. ప్రతి ఒక్కళ్ళు ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవై ఉన్న దేవా, కృపాసత్య సంపూర్ణుడా, ప్రేమామయుడవు, ప్రేమ స్వరూపుడవు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రభా నా తండ్రి, మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నా తండ్రి మా ప్రార్థన అంగీకరించండి. మా ఉదితులను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా మేము ఏమన్నా పరిశుద్ధతను కోల్పోచున్నామేమో మమ్మల్ని మేము సరిచేసుకునే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నేను స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా, గణపరుచుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి, రాత్రంతా నీ యొక్క నాయన భద్రతను మాకు అనుగ్రహించి ఉదయమున నా తండ్రి నీ పాదముల దగ్గర మొరపెట్టుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు, వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్ను స్తుతించుట, ఆరాధించుట, కొనియాడుట మాకు నేర్పించండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారో నాయనా, నీ యొక్క ఆధిక్యతను మేము పొందుకునేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. సింహాసన సీనుడవై ఉన్న నా దేవా నాయనా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా రాజానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ దేవాని యొక్క నా తండ్రి పాదముల దగ్గర మొరపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నిన్ను స్తుతించుట, ఆరాధించుట, ఘనపరచుట నా తండ్రి మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. యేసయ్యానికి వందనాలు నాయన. కుటుంబ వ్యవస్థలు అతి బహుభయంకరంగా పాడైపోతున్నాయి నాయన ఈ లోకంలో ప్రభా.
కుటుంబ వ్యవస్థలో ప్రభా అనేక కలహాలతో నా తండ్రి ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకో కనుక ప్రభా ద్వేషభావములతో ప్రభా కక్షలు క్రోధములతో కన్న తల్లే బిడ్డలను నా తండ్రి కసాయితనంగా చూస్తూ ఉన్న రోజుల్లో మేము చూస్తున్నామయ్యా. నా తండ్రి మా బిడ్డల కొరకు మేము ప్రార్థించే బిడ్డలుగా ప్రార్థనా పరులుగా మమ్మల్ని సిద్ధపరచండి, ప్రార్థన యోధులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీ కృపను రానివ్వమని కోరుచున్నామయ్యా. ఎన్నిక లేని వారము, ఎందుకు పనికిరాని దౌర్భాగ్యులమైన నా తండ్రి కేవలం నీ కృప వల్ల జీవించుచున్న వారము నాయన. జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధాత్మ శక్తిని మేము పొందుకొనుట మాకు నేర్పించండి. నీ సన్నిధిలో ఉండి నాయన నువ్వు ఇచ్చు జ్ఞానముతో మేము మాట్లాడగల శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి మమ్మలను జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయనానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, ప్రతి విధమైన అవధీతుల దయతో క్షమించండి నాయన. చూపు ద్వారా మాట ద్వారా నా తండ్రి మేము ఏ తప్పుదములో పడిపోకుండానట్లు, లోకమునకు నాయన వేరై పారుకుండానట్లు ప్రభ ప్రత్యేకించబడిన బిడ్డలుగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. ఏ బిడ్డలు ఏ యొక్క బలహీనతలతో బాధపడుచున్నారు, ఈరోజు హాస్పిటల్కి వెళుచున్న ప్రియ బిడ్డలు ఉన్నారేమో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి మంచి రిపోర్ట్స్ని సిద్ధపరచండి అయ్యా. ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా, ఆయుష్నివ్వండి ప్రభా. ఈ లోకములో మేము నా తండ్రి జీవించున్నామంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే నాయన. దినదినము మా తండ్రి మా ఆయుష్ను అభివృద్ధి పరుస్తున్న దేవుడు ప్రభా, మా కాలగతులు నీవశమై ఉన్నాయని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. దీర్ఘాయుష్ చేత తృప్తిపరచగలిగిన దేవుడు ఈ లోకంలో మాకిచ్చిన బాధ్యతలను మేము నెరవేర్చేవారిగా మమ్మల్ని సిద్ధపరచండి నా తండ్రి నాయన. నువ్విచ్చిన బహుమానాలనే బిడ్డలను ప్రభా సరైన మార్గంలో పెంచి వారిని నా తండ్రి సరైన జీవితంలో నీకు బిడ్డలుగా ప్రభా నీకు సన్నిహితంగా పెంచగల జ్ఞానమునివ్వండి ప్రభా. ఈ లోకంలో మా బిడ్డలకు నాయన ఆస్తులు అంతస్తులు అన్నీ కూడబెట్టి ఇస్తున్నాము కానీ ప్రభా నిన్ను కలిగి జీవించుట వారికి నేర్పించలేని స్థితిలో ఉంటున్నామేమో ప్రభా. నీ ప్రేమను ప్రభా మేమే పొందుట కన్ను కాదు కానీ ప్రభా మా బిడ్డలు బిడ్డలు తరతరాలు నీ ప్రేమను పొందుకునే కృపలో పెంచే భాగ్యాన్ని మాకు నేర్పించండి. నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లుగా ప్రభా మా బిడ్డలను మేము నాయన నా తండ్రి మేము కుటుంబాలుగా నీ సన్నిధికి వచ్చి నీ సన్నిధిలో ఉండే ఆనందం చేత తృప్తిపడే బిడ్డలుగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు నాయన, లోకరక్షకుడవు నాయన, నీ ప్రేమ ఎంత ఉన్నతమైనది ప్రభా. మా కొరకు నీ సింహాసనాన్ని వదిలి నాయన ఈ లోకానికి వచ్చిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మమ్మల్ని మేము తగ్గించుకోలేని స్థితిలోకి వెళ్ళిపోచున్నాం నాయన. గర్వము అహంకారము నా తండ్రి చెడుతనము మా హృదయములను పాడు చేస్తుంది ప్రభా. ఈ లోకంలో ఉన్న నాయన అహంకార దృష్టిని మాలో తీసివేయండి. చెడుతనము మనసును, చెడు ఆలోచనలు ప్రభా, పాపపు తలంపులను ప్రభా నాయన మమ్మల్ని ఏలుబడి చేస్తున్నాయో మీకు ఏది అభ్యంతరకరముగా ఉన్నదో దాన్ని తీసివేసి పక్కన పడవేయన్నావు ప్రభా. నీ కన్ను అభ్యంతరకరమున్నది తీసివేయమన్నావు, నీ చేయి అభ్యంతరకరముగా ఉన్నదా అని తీసివేయమన్నావు. ఏది అభ్యంతరకరముగా ఉన్నదో అని మేము నేను మమ్మల్ని మేము ప్రశ్నించుకునుట మాకు నేర్పించండి ప్రభా.
చల్లగానే ఉండు, వెచ్చగానే ఉండు, కానీ నునువెచ్చని స్థితిలో ఉంటే ఉమ్మివేయబడతారన్నావు ప్రభా. మేము అలా ఉమ్మివేయబడకుండానట్లు నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి క్రీస్తుని నా తండ్రి నాయన బండ మీద పునాది వేసుకుని స్థిరమైన నివాసము కలిగి జీవించుట మాకు నేర్పించండి నాయన. నోవాహు దినముల్లో నా తండ్రి నాయన నాయన ఏ రీతిగా ఉన్నాయి ఈ రోజులు ఆ రీతిగా నేను మాట్లాడుచున్నావు. పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఇల్లు కట్టుచుండి నాయన నాయన తింటూ తాగుచు ఈ లోక భోగాలను అనిపిస్తున్నామేమో ప్రభా. నోవాహు దినము వలె మా దినము ఉండకుండానట్లు ప్రభా నాయన మమ్మలను నా తండ్రి భద్రపరచగలిగిన దేవుడు, మమ్మల్ని మార్చగలిగిన తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన బిడ్డల కొరకు ప్రార్థన చేసుకొనుట మాకు నేర్పించండి. బిడ్డలకు ఉన్నతమైన స్థితులకు నడిపించుట మాకు నేర్పించండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సింహాసన సీనుడా, స్తుతుల మీద ఆసీనుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న ఎన్నిక లేని దాన్ని ప్రభా, ఎందుకు పనికిరాని దాన్ని ప్రభా, నీ ప్రేమ ఎంత ఉన్నతమైనది ప్రభా. నీ ప్రేమను రుచి చూస్తున్నాం కానీ ప్రభా మరలా ఈ లోకంలో కొంచెం ఇబ్బందులు కలగగానే మరలా మేము మారిపోతున్నామయ్యా, విశ్వాసములో సన్నగిల్లిపోతున్నామయ్యా, నీకు దూరం అయిపోతున్నామేమో ప్రభా. నీకు సమయాన్ని కేటాయించి ప్రభా నీ సన్నిధిలో నీ పాదముల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి అయ్యా. మా ఆర్థిక పరిస్థితులేమి, మా బలహీనతలేమి, మా బిడ్డల యొక్క పరిస్థితులు మార్చమనేమి, బిడ్డల వివాహాల గురించేమి తండ్రి, ఉద్యోగాల గురించేమి ప్రభా. నా తండ్రి నాయన వారి ఆరోగ్యాల నిమిత్తం నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన చేయవలే ప్రార్థనా వీరులుగా సిద్ధపరచండి అయ్యా. ఏ విషయంలోనైనాను ప్రభా లోతైన అనుభవం కలిగి నీ సన్నిధిలో నాయన ప్రార్థించుట మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయంతో నీ పాదాల దగ్గర మొరపెట్టగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఈ రోజు ఏ బిడ్డలు నూతనముగా కార్యములు తలపెట్టుచున్నారు, ఆ కార్యములను సఫలపరచండి ప్రభా. వారి ఉద్దేశములు యావత్తు సఫలపరచండి. వ్యాపారాలను దీవించండి. వ్యాపారంలో కావలసిన పనివారిని సిద్ధపరచండి. వారికి ఏం అవసరమైనదో ఆ కొదువులన్నీ తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నిన్ను స్తుతించుట ఆరాధించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. అద్వితీయ దేవుడు ప్రభా, లోకరక్షకుడు ప్రభా, సింహాసన సీనుడు ఉన్న నా దేవా నా తండ్రి ఏమిచ్చి రుణము తీర్చగలం ప్రభా. నిన్ను స్తుతించుట ఆరాధించుట నీ పాదముల దగ్గర కొనియాడుట మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా ఒక్కసారి దర్శించువా ప్రభా, మమ్మలను దయతో క్షమించండి ప్రభా. ఈరోజు మేము చేయ పనుల్లోనూ రాకపోకలను ప్రయత్నాల్లో తోడుగా ఉండండి నాయన. ఈరోజు ఏ బిడ్డలకైతే నాయన పుట్టినరోజులు నాయన పెళ్లి రోజులు జరుపుకుంటున్నారు ఆ తండ్రి, ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి పుట్టినరోజులు పెళ్లి రోజుల్లో కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను స్తుతించేవారిగా ఆరాధించేవారిగా ఘనపరుచుకునేవారిగా ఉండే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నాయన.
నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి ప్రభా. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడవు నా తండ్రి, సింహాసనసీనుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు నాయన. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నిన్ను స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా, ఘనపరుచుకునేవారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. ఈ లోకాశల వైపు మేము పరుగులు తీయకుండానట్లు మమ్మల్ని మేము సరిచేసుకున్నట్టు మాకు నేర్పించండి నాయన. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం దయచేయండి. మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచి వేసి నడిపించి భద్రపరచమని ఏ సతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులను అంతనాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.